Jagan ఇప్పుడు ఒక మర్డర్ కేసులో ఇరుక్కోబోతున్నారా? అది కూడా పరిటాల రవి హత్య కేసుకు సంబంధించి Jagan హస్తం ఉంది అప్పట్లో అంటూ తాజాగా ఇప్పుడు మాజీ మంత్రి అలాగే రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పరిటాల సునీత, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో పరిటాల రవీంద్ర హత్య వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అంటూ సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాదు సిబిఐ కూడా ఈ కేసులో Jagan విచారించింది అని గుర్తు చేశారు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి ఘటన నేపథ్యంలో జిల్లాకు Jagan రానున్న నేపథ్యంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. కొన్ని రోజులుగా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరులు చేస్తున్న వ్యాఖ్యలపై ఆమె ఘాటుగా స్పందించారు. అసలు విషయాలు పక్కన పెట్టి వైసీపీ నాయకులు కులా శవ రాజకీయాలు చేస్తున్నారు అంటూ ఆక్షేపించారు. అంతేకాదు ప్రకాష్ రెడ్డి సోదరులు టీవీ బాంబు గురించి మాట్లాడుతున్నారని, కారు బాంబు గురించి ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ఈ ఘటనలో ప్రకాష్ రెడ్డి సోదరులు జైలుకు కూడా వెళ్ళొచ్చారన్నారు. కారు బాంబు, టీవీ బాంబు ఘటనలో నలభై ఐదు మందిని పొట్టన పెట్టుకున్న చరిత్ర వారికి ఉంది అంటూ చెప్పుకొచ్చారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ రాప్తాడులో తోపుదుర్తికి పరిటాల వర్గానికి మధ్య జరుగుతున్న వివాదాలు ఏవైతే ఉన్నాయో ఆ వివాదాల నేపథ్యంలో ఇప్పుడు Jagan కూడా ఇప్పుడు లాగే ప్రయత్నం, Jagan మీద కూడా ఆరోపణలు చేసే ప్రయత్నం. ఇది ఎప్పుడుదో కేసు అప్పుడు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ పరిటాల రవీంద్ర హత్యకు సంబంధించి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హస్తం కూడా ఉంది, అప్పుడు సిబిఐ కూడా విచారించింది అంటూ మళ్ళీ తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం. అంటే ఆ ఈ హత్య కేసులో అప్పట్లో ఆ కుట్రలో Jagan హస్తం ఉంది అని చెప్పే ప్రయత్నం మరొకసారి ఈమె చేశారు పరిటాల సునీత.